మహేశ్వరం నియోజకవర్గం తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోని డీసీపీ కార్యాలయము లెన్స్ కార్ట్ పరిశ్రమ నిర్మాణానికి భూమి పూజ చేశారు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. అనంతరం మహేశ్వరం, కందుకూరు మండలాల్లో 11 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ లెన్స్ కార్ట్ పరిశ్రమ ఏర్పాటుకు 52 ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించిందన్నారు. 1500 కోట్ల పెట్టుబడితో ప్రపంచ స్థాయి ప్రమాణాలతో నిర్మించే కళ్లద్దాల పరిశ్రమలో 1500 మందికి ఉద్యోగాలు వస్తాయని మంత్రి తెలిపారు. భూములిచ్చిన రైతన్నలకు ప్లాట్లు, పరిహారము, ఉద్యోగాలు ఇచ్చి న్యాయం చేస్తామని IT మంత్రి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జి కిచ్చెన లక్ష్మారెడ్డి మాట్లాడుతూ 20 ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్న ఇక్కడి రైతులకు తప్పకుండా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని భరోసా ఇచ్చారు. లెన్స్ కార్ట్ పరిశ్రమతో మహేశ్వరం నియోజకవర్గం బ్రాండ్ ఇమేజ్ మరింత పెరగనుందని తెలిపారు. తాను చెప్పగానే పలు అభివృద్ధి కార్యక్రమాలకు వచ్చిన మంత్రి శ్రీధర్ బాబు సహా ఉన్నతాధికారులు, పరిశ్రమల నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి సహా రంగారెడ్డి జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రధానంగా మరి ఈ సంస్థకు సంబంధించిన చౌదరి గారు, సుమిత్ గారు, లెన్స్ కార్ట్ కు సంబంధించిన వారి ప్రతినిధి బృందానికి అందరికీ కూడా I would like to really welcome you all to the state of Telangana, that too our pride, to Hyderabad. ఈ లెన్స్ కార్ట్ కు సంబంధించి 1500 కోట్ల రూపాయల పెట్టుబడులతో దాదాపు 1500 నుంచి 2000 మందికి ఉపాధి కలిగియాలని మొన్న 4 నెలల క్రితం మరి మా ఎండి గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు దాదాపు 50 ఎకరాల స్థలానికి ఉద్యోగ అవకాశాలు పెద్ద పెట్టున రావాలి. ఈరోజు పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు రావాలంటే పెట్టుబడులు రావాలి, పెట్టుబడులు వస్తేనే ఉపాధికి అవకాశం ఉన్న తరుణంలో ఇది ఒక ప్రయత్నం చేస్తూ ప్రధానంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన మా రైతాంగ సోదరులు, భూమి కోల్పోయిన మా మిత్రులకు వారికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. 10 సంవత్సరాల నుంచి అనేక సందర్భాల్లో వారికి ఉన్న కొన్ని సమస్యలను పరిష్కారం చేయడానికి కృషి చేశారు. 10-15 సంవత్సరాల నుంచి అనేక సమస్యలు పరిష్కారం కాని తరుణంలో మరి ఈ రోజు కూడా ఇక్కడ భూములు కోల్పోయిన ఆ కుటుంబాలకు కూడా న్యాయం చేయాలనే సంకల్పంతో వారికి కూడా తగు విధమైన నష్టపరిహారంతో పాటు వారికి హౌస్ సైట్స్ పట్టాలను కూడా ఇప్పించడం జరుగుతుంది.
ఎస్ఎల్బిసిలో ఇంకా ఎంత సమయం పట్టింది?
లేదు, ఇప్పుడు వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ప్రపంచ స్థాయిలోనే దాంట్లో నిష్ణాతులైన మరి ఇంజనీరింగ్ కంపెనీస్ వచ్చినాయి. అదేవిధంగా లైఫ్ సేవింగ్ కు సంబంధించిన పరికరాలకు సంబంధించిన కూడా వాటిని ఉపయోగించుకొని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఒక సంఘటన జరిగింది.
కొంచెం ఫ్రీ ఉండండి సార్, బోర్డు కూడా కొంచెం ఫ్రీగా, కొంచెం ఫ్రీగా ఉండండి సార్, కొంచెం ఫ్రీగా.
అన్నా, నేను కొద్దిగా నువ్వు కెమెరా తీయన్న ఇంకా కొంచెం.